హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పుదీనా కొబ్బరి చట్నీని చూపిస్తున్నానండి. ఇడ్లీ దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని, జీలకర్ర బాగా చిట్లిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ప్లేస్లో మీరు ఎండుమిర్చితోటి కూడా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు పుదీనా కట్టని శుభ్రంగా కడిగి ఈ విధంగా ఒలిచి వేసుకోవాలి. పుదీనా మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే పుదీనా నుంచి వచ్చే ఫ్లేవర్ పోతుందండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఇంకా చట్నీ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా పుదీనా ఆకునంతటిని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ చట్నీని గట్టిగా మిక్సీ చేసుకుంటే అన్నంలోకి కూడా కలుపుకుని తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరచిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు గుజ్జుని వేసుకుంటే పచ్చడి బాగుంటుందండి. ఒక వెల్లుల్లి రేఖ వేసుకుని కొద్ది కొద్దిగా అవసరమైతే వాటర్ని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి పోపు కోసం ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా పుదీనా కొబ్బరి పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye.